రంగాపురం అనే ఊరిలో హనుమంతు, నాగయ్య అనే ఇద్దరు స్నేహితులుండేవాళ్లు. హనుమంతు పేదవాడు, కూలి పనులకు వెళ్లేవాడు. ఆ డబ్బులతోనే పాకలో ఉంటూ జీవనం సాగించేవాడు. ఇక నాగయ్య ఆస్తిపరుడు, పచ్చని పంట పొలంతో పాటు చక్కని పెంకుటిల్లు ఉన్నవాడు. కూలీలతో పంట పొలం పనులు చేయించుకుంటూ జీవిస్తూ ఉండేవాడు. వాళ్ళ మధ్య ఎలాంటి వ్యత్యాసం లేకుండా ఎంతో స్నేహంగా ఉండేవాళ్లు. ఒక రోజున ఇద్దరూ కలిసి పొలాల వైపు వెళ్తూ ఉండగా,
ఎరా హనుమంతు, గత 2-3 రోజుల నుంచి గమనిస్తున్నాను, ఏదో పోగొట్టుకున్న వాళ్ళ ఉంటున్నావు. ఏమైందిరా? ఏముంటుందిరా, బతికినంతకాలం ఇలా కూలివాడగానే బతకాలా? ఉన్నంతకాలం ఆ పాకలోనే ఉండాలా? పగలంతా పనిచేయటం, రాత్రంతా పడుకోవటం, ఇదే నా జీవితం. అరే, ఇలా బాధపడుతూ బతకటం కాదురా జీవితం అంటే. సంతోషంగా ఉండటం, ఆనందంగా గడపటం. చెప్పు, కూలివాడిగా కాకుండా ఏం చేద్దామనుకుంటున్నావు? ఏదో ఒకటి చెయ్యాలని మాత్రం ఉందిరా. కాకపోతే ఏం చెయ్యాలో ఆలోచన తట్టటం లేదు. అదీగాక ఏదైనా చెయ్యాలంటే డబ్బులుండాలి కదరా. నువ్వేం చేస్తే నీ జీవితం బావుంటుందో నేను చెప్పనా? చెప్పరా, నువ్వు మంచి సలహా ఇస్తావనే కదా నా బాధ మొత్తం నీకు చెప్పుకునేది. 4 మేక పిల్లల్ని కొని ఆటికి బాగా తిండి పెట్టి అమ్ముతూ ఉండు. ఆ డబ్బులతో మరిన్ని మేకపిల్లల్ని కొను, సరైన ధరకు అమ్ముకో. మేకల వ్యాపారమా? బానే ఉంటుంది గాని ఇప్పుడు నా దగ్గర 4 మేకల్ని కొనేందుకు డబ్బులు లేవు కదరా. రేయ్ స్నేహితుణ్ణి నేనున్నాను కదరా. నువ్వు మేకల్ని ఇప్పిస్తావా? మేకల్ని కాదురా, అప్పుగా డబ్బులిస్తాను. వామ్మో, అప్పుగానా? వడ్డీ ఎంతరా? ఒరేయ్, మన మధ్య వడ్డీ ప్రస్తావన ఎందుకురా? ఈ డబ్బులు కూడా నీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వు. ముందు డబ్బులు తీసుకెళ్ళి మేకల్ని కొను, సరేనా? అలాగేరా, నువ్వేం చేసినా ఏం చెప్పినా నా మంచి కోసమే కదా, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
అని తన మిత్రుడు నాగయ్య సలహా ప్రకారం తన దగ్గరే అప్పు తీసుకుని హనుమంతు 4 మేక పిల్లల్ని కొన్నాడు. వాటికి బాగా తిండి పెట్టి మేపాడు. అవి పెద్దయ్యాక వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో నాగయ్య అప్పు తీర్చేయడమే కాక మరొక 10 మేకపిల్లల్ని కొని మేపడం మొదలుపెట్టాడు. తిండికి బట్టకు ఎలాంటి లోటు లేకుండా రోజులు గడవసాగాయి. ఒకరోజున మేకలతో మాట్లాడుతున్న హనుమంతు దగ్గరికి నాగయ్య, అతని భార్య ధనలక్ష్మి కలిసి వచ్చారు.
ఏమైందిరా, చెల్లెమ్మని తీసుకొని ఇట్టా వచ్చావు? మీ చెల్లెమ్మ నీతో మాట్లాడాలని చెప్పిందిరా, అందుకే తీసుకొచ్చాను. అవునా, చెప్పు చెల్లెమ్మ, వీడేమైనా ఇబ్బంది పెడుతున్నాడా?
అయ్యో, అలాంటిదేం లేదన్నయ్యా. మేకల వ్యాపారం చేసుకుంటూ బాగానే సంపాదించుకుంటున్నావు కదా, మరి పెళ్లి చేసుకోవా?
మేకల వ్యాపారం చేసుకునే నాకు పిల్లని ఎవరిస్తారమ్మా?
నువ్వు పెళ్లి చేసుకుంటానంటే చెప్పన్నా, అమ్మాయి సిద్ధంగా ఉంది. వాళ్ళు పేదవాళ్ళు, పెద్దగా ఏం ఇచ్చుకోరు.
అయ్యో చెల్లి, వాళ్ళు నాకు పెళ్లి చేసిస్తే అంతే చాలు.
మరి ఆ అమ్మాయి వాళ్లతో మాట్లాడినా అన్నయ్య?
వాడు పెళ్లి చేసుకుంటానని అంతలా చెప్తుంటే నువ్వు మళ్ళీ ఆ అమ్మాయి వాళ్ళతో మాట్లాడాలా అన్నయ్య అని అడుగుతున్నావు? ధనం, నువ్వు వెంటనే మాట్లాడు. పెళ్లి పెద్దలం కదా, మనమే దగ్గరుండి అన్నీ చేసుకోవాలి.
సరేనండి, మాట్లాడతాను అని చెప్పి నాగయ్య ధనలక్ష్మి ముందుపడి హనుమంతికి పేదింటమ్మాయి మంగమ్మతో పెళ్లి చేస్తారు. ఆమెకి జంతువులన్నా పక్షులన్నా ప్రాణం. భర్త చేస్తున్న మేకల వ్యాపారం ఆమెకు అస్సలు నచ్చలేదు. కొత్త కాబట్టి భర్తను ఏమీ అనలేక, తనే సర్దుకుపోలేక సతమతమవుతూ చాలా ఇబ్బంది పడసాగింది. ఆయన సంతోషంగా ఉన్నప్పుడు ఈ మేకల వ్యాపారం వద్దని చెప్పాలి. వీటి వాసన పడలేకపోతున్నాను, అసలు వీటికి సేవే చేయలేకపోతున్నాను అని మంగమ్మ అనుకుంటూ సమయం కోసం చూడసాగింది. 2-3 ఏళ్లలో అతని వ్యాపారం మరింత అభివృద్ధి చెందింది. కొన్ని రోజులు గడిచాక ఒకనాడు మంగమ్మ ధైర్యం చేసి భర్తతో వ్యాపార విషయం మెల్లగా ప్రస్తావించింది. ఏమయ్యా, ఈ మేకల వ్యాపారం మనకు వద్దయ్యా.
ఏమైంది మంగమ్మ? ఎందుకని ఉన్నట్టుండి మేకల వ్యాపారం చెయ్యొద్దంటున్నావు?
ఒక్కొక్క మేకపిల్లని అంత ప్రేమగా పెంచి ఆ కసాయివాడికి ఎలా అప్పగించాలనిపిస్తుందయ్యా నీకు? అసలు నీకు మనసెలా ఒప్పుతుంది అంటూ మంగమ్మ బాధపడసాగింది. హనుమంతు మాత్రం తేలిగ్గా తీసుకొని,
అది అంత లావుగా బొద్దిగా ఉంది కాబట్టే, మనం బాగా పెంచాం కాబట్టే మంచి ధర పలుకుతుంది మంగమ్మ. అయినా ఇదంతా వ్యాపారం, ఇవన్నీ చూసుకుంటే మనం ముందుకెళ్ళలేం.
నువ్విలాంటి కసాయి పని చేస్తున్నావు కనుకే ఇంకా మనకి పిల్లలు పుట్టట్లేదు. అయినా బ్రతకడానికి ఎన్ని మార్గాలు లేవు. 2 ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకుందాం, దాంతోపాటు 2 గేదెలను కూడా కొనుక్కుందాం, పాల వ్యాపారం చేసుకుంటూ హాయిగా బ్రతుకుదామయ్యా అని మంగమ్మ అనగానే హనుమంతుకి కోపం వచ్చింది. హనుమంతు కోపంగా,
చాలు చాలు నీ బోడి సలహా, సంపాదించి తెచ్చిస్తున్నాను కదా, ఇంట్లో కూర్చొని ఎన్నైనా చెప్పగలవు. నోరు మూసుకొని నీ పనులు నువ్వు చేసుకో, ఎప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు.
అని హనుమంతు గట్టిగా చెప్పాడు. అప్పుడు మంగమ్మ అదిరిపడింది. రోజులు గడుస్తూ ఉన్నాయి.
కంటిచూపు సరిగ్గా లేని బుజ్జి మేకపిల్లతో మంగమ్మకి మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. మంగమ్మ ఆ బుజ్జి మేకపిల్లని ఎంతో ప్రేమగా తన సొంత కూతురులా చూసుకునేది. హనుమంతు మంగమ్మల మధ్య మాటలు తగ్గుతూ వస్తున్నాయి. ఒక రోజున తన భార్యతో,
మంగమ్మ, నేను చెప్పేది జాగ్రత్తగా విను.
వింటున్నాను చెప్పయ్యా
గంగాపురం భూస్వామి కొడుక్కి రేపు పుట్టెంటుకలు తీస్తున్నారంట. గ్రామదేవతకి బలివ్వడానికి మేకపిల్ల కావాలని కబురు పెట్టారు. తెల్లారేసరికి బలివ్వాలంట. రాత్రికి రాత్రే తోలుకొని రమ్మన్నారు. మంచి బేరం. కొట్టంలో చూస్తే సరైన మేకపిల్ల లేదు. నువ్వు మేపుతున్నావు కదా, దాన్ని సాయంకాలం తోలుకుపోతాను
అని హనుమంతు అనగానే మంగమ్మ మనసు విలవిలలాడింది. మంగమ్మ బ్రతిమలాడుతూ, మీకు దండం పెడతాను, ఆ మేకపిల్ల మాత్రం వద్దండి. దానికి ఒక కంటి చూపు సరిగా ఉండదు. అది కాక నేను దాన్ని ఒక బిడ్డలాగా పెంచుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని మీరు అమ్ముతానంటున్నారు. వద్దండి, బిడ్డలాంటి ఆ మేకపిల్లని అమ్మొద్దండి అంటూ మంగమ్మ ఎంతగానో బ్రతిమిలాడింది. కాని హనుమంతు మాత్రం ఏమాత్రం పట్టించుకోలేదు. కనీసం కనికరం కూడా చూపించలేదు.
కావాలంటే నువ్వు మరో మేకపిల్లని పట్టుకుని సాకు, నాకెట్టాంటి అభ్యంతరం లేదు మంగమ్మ
అని చెప్పి ఆ రోజున సాయంకాలం తన ఇల్లాలి మేకపిల్లను తోలుకొని గంగాపురం బయలుదేరాడు హనుమంతు. కొంత దూరం నడిచిన తర్వాత హఠాత్తుగా ఉరుములు మెరుపులతో మబ్బులు పట్టడంతో మరీ చీకటిగా ఉంది. మామూలు దారిగుండా వెళితే ఎక్కువ సమయం పడుతుందని అడ్డుదారిగుండా నడవసాగాడు. అంత చీకటి దారిలో నడుస్తున్న అతడికి మొదటిసారిగా భయం వేసింది.
ఇదేంటి, నాకెప్పుడూ లేనిది భయమేస్తుంది. ఈ దారిలో ఇంతకుముందు నేను ఎన్నోసార్లు రాకపోకలు సాగించాను. అయినా ఎప్పుడూ భయపడింది లేదు. ఈరోజేంటి కొత్తగా భయం పట్టుకుంది
అని అనుకుంటూ మేకపిల్లని తీసుకొని అడుగుల వేగం పెంచాడు. తొందరగా వెళ్లాలన్న ఆదుర్దాలో హనుమంతు మార్గమధ్యలో దారిపక్కన గట్టులేని ఒక నేలబావి ఉందనే సంగతే మరిచిపోయాడు. దాని పక్కగా వెళుతూ కాలుజారి ఆ బావిలో పడిపోయాడు. భయంతో కేకులు వేస్తూ ఉన్నాడు.
కాపాడండి, రక్షించండి, నేను ఈ నేలబావిలో పడిపోయాను. ఎవరైనా ఉన్నారా? నన్ను కాపాడండి
అని గట్టిగా అరుస్తుంటాడు. అది లోతుబావి కావడంతో హనుమంతు గొంతు దాటిన కేకలు బయటకి వినిపించేవి. హనుమంతు ఆ బావిలో అటూ ఇటూ తిరుగుతూ గట్టిగా కాపాడమని అరవసాగాడు. కాని ఫలితం లేకుండా పోయింది.
నా మాటలు ఎవరికీ వినబడుతున్నట్టు లేవు. ఇప్పుడేం చెయ్యాలి
అని అనుకుంటూ ఉండగా హనుమంతు వెంట అంత దూరం వచ్చిన ఇల్లాలి మేకపిల్ల దీనంగా బావి చుట్టూ తిరుగుతూ, బావిలోకి తొంగిచూస్తూ తన యజమాని కోసం అరవసాగింది. తన కోసం మేకపిల్ల పడుతున్న ఆరాటం గమనించిన హనుమంతు మనసు కలుక్కుమన్నది. బావిలోపల ఏదో పట్టు దొరికితే దాన్ని పట్టుకుని బిక్కుబిక్కుమంటూ ఆ రాత్రంతా గడపసాగాడు. తెలతెలవారుతూ ఉండగా మేకపిల్ల అరుస్తూ అటూ ఇటూ పరిగెత్తి ఇద్దరు ముగ్గుర్ని వెంటబెట్టుకుని వచ్చి బావిలోకి తొంగి చూస్తూ అరిచింది. దాన్ని చూసి మరికొందరు పోగయ్యారు. బావిలో ఉన్న హనుమంతు వాళ్ళని చూసి కాపాడమని దండం పెట్టాడు. వచ్చినవాళ్లు హనుమంతు పరిస్థితి గ్రహించి ఉపాయం ఆలోచించి కలిసికట్టుగా హనుమంతుని బయటకు తీశారు. హనుమంతు బావిలో నుంచి బయటకు రాగానే మేకపిల్లను ప్రేమతో కౌగిలించుకుని బోరున ఏడ్చాడు. తనని అలాగే వదిలేసి మేకపిల్ల వెళ్ళిపోయి దాని ప్రాణాలు కాపాడుకొని ఉండొచ్చు. అయినా సరే అది అలా చేయలేదు. తనను కాపాడాలనుకున్నది. దాన్ని గురించి ఆలోచిస్తుంటేనే హనుమంతుకి కన్నీళ్లు ఆగలేదు. తనని బావి నుంచి బయటకు తీసిన వారికి కృతజ్ఞతతో చేతులెత్తి మొక్కి మేకపిల్లను ప్రేమగా ముద్దాడుతూ ఇంటికి వచ్చాడు హనుమంతు. ఇంటి దగ్గర తన బిడ్డలాంటి మేకపిల్ల లేకపోవడంతో ఏడుస్తున్న మంగమ్మ దగ్గరికి మేకపిల్ల పరుగున వచ్చింది. మంగమ్మ ఆ మేకపిల్లని చూసి చాలా సంతోషపడింది. తిరిగి మేకపిల్లని తీసుకొచ్చిన భర్తని ఆశ్చర్యంగా చూసింది.
మంగమ్మ, నువ్వన్నట్టు ఈ మేకపిల్ల మన బిడ్డే.
అని అంటూ రాత్రి జరిగింది మొత్తం హనుమంతు వివరంగా చెప్తాడు. అదంతా విని మంగమ్మ ఈ మేకపిల్లకి ముద్దు పెడుతుంది.
ఇక నుంచి నేను ఈ మేకల వ్యాపారం చేయను. ఎప్పటినుంచో పొరుగురు వెంకటస్వామి వీటన్నిటిని అమ్మమంటున్నాడు. అతడు ఈ మేకల వ్యాపారం చేసుకుంటాడంట. రేపే అన్నిటిని అమ్మేస్తాను. నువ్వు చెప్పినట్టే పొలం కౌలుకు తీసుకుందాం, పాల వ్యాపారం చేసుకుందాం. దీన్ని మాత్రం మనతో పాటే ఉంచుకుందాం. ఇప్పటికీ ఇదే మన సంతానం
అంటూ హనుమంతు మేకపిల్లను దగ్గరికి తీసుకున్నాడు. భర్తలో తను కోరుకుంటున్న మార్పు వచ్చినందుకు మంగమ్మ చాలా సంతోషపడింది. ఇది ఇవాల్టి స్టోరీ. మా స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.
ధనవంతుడైన 50 ఏళ్ల గురుమూర్తి పెద్ద మట్టింట్లోని ఉయ్యాల బల్ల మీద కూర్చొని తన వ్యాపార లెక్కలు చూసుకుంటూ ఉంటాడు. ఏమ్మా పెద్ద కోడలా, దాహంగా ఉంది, మంచినీళ్ళు తీసుకురా తల్లి అని చెప్తాడు. వంటగదిలో ఉన్న శ్యామలకి ఆ మాటలు వినిపించినా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. గురుమూర్తి భార్య సావిత్రి గ్లాసుతో మంచినీళ్లు తీసుకొచ్చి ఇస్తుంది. ఇదేంటి సావిత్రి, నువ్వు నీళ్లు తీసుకొచ్చావు? పెద్ద కోడలు శ్యామల ఏం చేస్తుంది? నేను తనగ్గదా మంచినీళ్లు తీసుకురమ్మని చెప్పింది.
అని అడగ్గానే కొంచెం కోపంగా సావిత్రి,
ఇప్పుడేంటి, నేను తీసుకొచ్చిన నీళ్లు తాగరా?
ఎందుకంత కోపం సావిత్రి? నువ్వు అనారోగ్యంతో ఉన్నావు గదా, ఎందుకు లేచావని అడిగాను
కోడలు వంటగదిలో కూరగాయలు తరుగుతుంది. లేచి చేతులు కడుక్కుని వచ్చేసరికి ఆలస్యం అవుతుందని నేను తీసుకొచ్చాను
అని చెప్పగానే గురుమూర్తి ఏమీ మాట్లాడకుండా నీళ్లు తాగి గ్లాసు తిరిగి సావిత్రికిచ్చాడు. రెండో కోడలు పద్మతో, నా కండువా పంపించు సావిత్రి, నేనలా మన బట్టల దుకాణం వరకు పోయేస్తాను అని చెప్పి సావిత్రి అతని దగ్గర నుంచి వెళ్ళి కాసేపటి తర్వాత కండువా తీసుకొచ్చి ఇచ్చింది.
ఉండండి
పెద్ద కోడలు శ్యామల కూరగాయలు తరుగుతుంది సరే, మరి రెండో కోడలు పద్మేం చేస్తుంది? కండువా నువ్వు తీసుకొచ్చిచ్చావేంటి సావిత్రి?
పద్మ సరుకుల కోసం చెన్నై అంగడికి వెళ్ళిందిలే.
అలాగా, చిన్న కోడలు కావేరైనా ఇంట్లో ఉందా, లేకపోతే పెత్తనం చేయడానికి ఊర్లోకి వెళ్ళిందా అని గురుమూర్తి అనటంతో తన ముగ్గురు కోడళ్ళు శ్యామల, పద్మ, కావేరి వాళ్ళిద్దరి దగ్గరికి వస్తారు. గురుమూర్తి వాళ్ళని చూస్తాడు. ఓహో, ముగ్గురు కోడళ్ళు ఇంట్లోనే ఉండి అనారోగ్యంతో ఉన్న అత్తగారి చేత ఇంటి పనులు చేపిస్తున్నారా?
అత్తయ్య చేస్తున్నది ఇంటి పనులు కాదు మావయ్య, మీ పనులు.
సరే, నా పనులే అనుకుందాం. పెద్ద కోడలా, అయినా నేను ఎప్పుడు నీళ్ళడిగినా నువ్వే గదా తీసుకొచ్చిచ్చేది.
ఇక నుంచి నేను మీకు మంచినీళ్ళు ఇవ్వను మావయ్య. నేను కూడా మీకు కండువ ఇవ్వను మావయ్య.
నాకర్థమైంది కోడళ్ళు, నిన్న మొన్నటి వరకు మావయ్య అత్తయ్య అంటూ సొంత తల్లిదండ్రుల్లాగా నన్ను నా భార్య సావిత్రిని చూసుకున్న నా కోడళ్ళు ఈ రోజిట్టా మాట్లాడ్డం, ఇలా ప్రవర్తించటం నేను కొత్తగా చూస్తున్నాను.
మాలో ఈ కొత్తదనం ఎందుకొచ్చిందో మీకింకా అర్థం కాలేదా మావయ్య? ఒకవేళ అర్థమైనా కానట్టుగా మాట్లాడుతున్నారా?
అర్థమైంది తల్లి. మీరు మా కొడుకులతో వేరే కాపురం గురించి, ఆస్తి పంపకాల గురించి మాట్లాడి మా దగ్గరికి పంపించారు. అందుకు మేము ఒప్పుకోలేదు. అది అందరి దృష్టిలో పెట్టుకొని మీరిలా ప్రవర్తిస్తున్నారు
ఆస్తి పంపకాలు అయ్యే వరకు ఇలాగే మా ప్రవర్తన ఉంటుంది మావయ్య. అయినా ఆస్తి పంపకాలు, మీ వ్యాపార పంపకాలు ఈరోజు కాకపోయినా ఎప్పటికైనా చేయాల్సినవే కదా మావయ్య. ఎందుకు మీరు చేయరు? బావలిద్దరూ ఆయన
అని చిన్న కోడలు కావేరి కూడా ఏదో మాట్లాడబోతూ ఉండగా, కోడళ్ళు, ఈ ఊర్లోని ప్రతి ఒక్కరూ నన్ను ఎంతగానో గౌరవిస్తారు. దారిలో ఎక్కడ కనబడినా వినయంగా దండాలు పెడతారు. ఏదైనా అవసరం ఉండి నేను వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్లకు ఉన్నంతలో మర్యాదలు చేస్తారు. అందుకు కారణం దానధర్మాలు చేస్తానని కాదు, ఆపద వచ్చినప్పుడు ఆదుకుంటానని కాదు.
ఏ చిన్న గొడవ లేకుండా తన ముగ్గురు కొడుకులతో కోడళ్లతో కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబంతో ఉంటున్నందుకు కోడళ్ళు. ఇప్పుడు అదంతా ఎందుకత్తయ్యా? ఇంట్లోనూ వ్యాపారంలోనూ పంపకాలు మొదలుపెట్టండి. అప్పుడు ఎవరింట్లో వాళ్ళు సంతోషంగా ఉంటారు.
సరే కోడళ్ళు, మీరన్నట్టు మీరు కోరినట్టు ఈ ఇంటిని వ్యాపారాన్ని ముక్కలు చేయటం నాకిష్టం లేదు.
అప్పుడు ముగ్గురన్నదమ్ముల్లో ఎవరికైనా వ్యాపారాన్ని అప్పగించేయండి. వ్యాపారం చూసుకుంటున్న అతని భార్య ఇంటిని చూసుకుంటుంది. మీరు పోయిన తర్వాత మీ వారసుడిని నేనంటే నేనంటూ ఈ ముగ్గురన్నదమ్ములు కొట్టుకోవడం ఎందుకు మావయ్య? నిజమైన వారసుడు ఎవరో తెలుసుకొని వాళ్ళకి అప్పగించండి. వాళ్ళని మీలాగే గౌరవిస్తాం, తల్లిదండ్రులుగా చూసుకుంటాం. ఎప్పుడూ విడిపోం, వేరే కాపురం పెట్టం. ఇప్పుడు ఉమ్మడి కుటుంబం ఎలా ఉందో అప్పుడు కూడా అలాగే ఉంటుంది. మేం మాటిస్తున్నాం మావయ్య.
కలిసే ఉంటామని మాటిస్తున్నారు కాబట్టి నిజమైన వారసుడు ఎవరో తెలుసుకుని అతడికే ఇంటి బాధ్యత, వ్యాపార బాధ్యత అప్పగిస్తాను అని చెప్పి గురుమూర్తి ఇంట్లో నుంచి బట్టల దుకాణం వైపు వెళ్తాడు. ఇంట్లో ఉన్న ముగ్గురు కోడళ్ళు వాళ్లలో వాళ్ళు తమ భర్తే తెలివైనవాడని అటు వ్యాపారంలోనూ ఇటు ఇంట్లో పెత్తనం తమకే వస్తుందని ఆశపడుతూ ఉంటారు. బట్టల దుకాణంలో కూర్చున్న గురుమూర్తి కోడళ్ళు చెప్పిన విషయం గురించి బాగా ఆలోచన చేయటం మొదలు పెడతాడు. అలా సమయం గడిచిపోయింది. ఆ రోజు రాత్రి గురుమూర్తి, సావిత్రి తమ పడక గదిలో మంచం మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏవైనా ఆలోచించారా?
ఆలోచించాను సావిత్రి.
నిజమైన అసలైన వారసుడు ఎవరన్నది మీరెలా తెలుసుకోబోతున్నారు?
ఇక్కడ మనం బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి సావిత్రి. ఇల్లు వ్యాపారమే కాదు, ఉమ్మడి కుటుంబం కూడా ముఖ్యమే గదా.
నేను మీలో సగభాగాన్ని. మీరు ఎలాంటి ఆలోచన చేసుంటారో నేను గ్రహిస్తాను. తల్లి మనసు కదా, ఉండబట్టలేక అడుగుతున్నాను.
రేపు నీ కొడుకులతో మాట్లాడేటప్పుడు నీకే తెలుస్తుందిలే సావిత్రి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, రేపట్నుంచి మనం తీర్థయాత్రకు బయలుదేరుతున్నాం. కావాల్సినవి సర్దిపెట్టు.
అలాగేనండి.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజున గురుమూర్తి, సావిత్రి తీర్థయాత్రలకు కావాల్సిన సామాన్లతో తమ ముగ్గురు కొడుకులు గోపాలం, చలపతి, సుధాకర్లని పిలుస్తారు. గోపాలం శ్యామలతో, చలపతి పద్మతో, సుధాకర్ కావేరితో కలిసి వాళ్ళ దగ్గరికొస్తారు. అబ్బాయిలు, ఈ ఆస్తిపాస్తులన్నీ మీవే. నా తర్వాత వాటిని ఎవరికో ఒకరికి అప్పగిస్తాను. మేము 6 నెలల పాటు తీర్థయాత్రలకి వెళ్తున్నాం. మీకు తలా కొంత డబ్బు ఇస్తాను. వాటిని మీకు ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు చెయ్యండి అని చెప్పి తాను ముందే సిద్ధం చేసుకున్న డబ్బుల కట్టల్లో నుంచి 3 డబ్బుల కట్టల్ని పెద్దవాడు గోపాలానికి, 2 డబ్బుల కట్టలు రెండోవాడు చలపతికి, ఇక చిన్నవాడు సుధాకర్కి ఒక డబ్బు కట్టని ఇస్తాడు. ఇదేంటి నాన్న, పెద్దన్నయ్యకి 3 కట్టలు, రెండో అన్నయ్యకి 2 కట్టలు, నాకు ఒకే డబ్బుల కట్ట ఇచ్చావు?
నీకంటే చలపతి పెద్దవాడు కాబట్టి 2 కట్టలిచ్చాను. చలపతి కంటే గోపాలం పెద్దవాడు కాబట్టి 3 కట్టలిచ్చాను అని చెప్పగానే సుధాకర్ ఏమీ మాట్లాడలేదు. వీటితో మీలో నిజమైన వారసుడు ఎవరన్నది నేను 6 మాసాల తర్వాత వస్తానుగా, అప్పుడు నాకు తెలుస్తుంది. అంతవరకు ఇంటిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి గురుమూర్తి సావిత్రిని తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరుతాడు. పెద్దవాడు గోపాలం తండ్రి తనకు 3 డబ్బుల కట్టలివ్వటంతో చాలా సంతోషంగా ఉంటాడు. చూసావా శ్యామల, నాన్నకు నేనంటే చాలా ఇష్టం. ఆస్తంతా నాకే అప్పగిస్తాడంటానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఇంకేం కావాలి?
అవునండి, మావయ్య మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోవాలి.
తప్పకుండా శ్యామల అని చెప్పి ఆ రోజు నుంచి తన ఖర్చులన్నీ తగ్గించుకుని ఏమాత్రం డబ్బులు ఖర్చు చేయకుండా సాదాసీదాగా బతకటం మొదలుపెట్టాడు. ఇక రెండోవాడు చలపతి తన భార్య పద్మతో, పద్మ, నాన్నెలాగూ నాకు ఆస్తి నిర్వహణ బాధ్యత అప్పగించడు. డబ్బులు పంచటంలోనే నాన్నగారి ఉద్దేశం అర్థమైపోయింది.
అవునండి, మావయ్య ఇలా చేస్తాడని నేను అనుకోలేదు.
ఇంకో వేరే ఆలోచన ఎందుకులే పద్మ, నా వంతుకేమొస్తే అది తీసుకుని సంతోషంగా ఉందా
అలాగేనండి.
అని చెప్పటంతో ఆ రోజు నుంచి తన దగ్గరున్న డబ్బుల్ని విలాసాల కోసం ఖర్చు చేయసాగాడు రెండోవాడు. ఇక మూడోవాడు సుధాకర్ అన్నయ్యలిద్దరికంటే భిన్నమైనవాడు, భిన్నంగా ఆలోచన చేశాడు. కావేరి, ఈ డబ్బుతో మనం ఏం చేద్దాం?
దీన్ని నేను డబ్బని అసలు అనను. మావయ్య గారు ఏ ఉద్దేశంతో మీకు ఒక్కటిచ్చాడో ఎప్పటికీ నా బుర్రకు అర్థం కావడం లేదు.
నేను చిన్నవాణ్ణి కాబట్టి నాకెప్పుడూ తక్కువ భాగమే వస్తుంది కావేరి. కాబట్టి నేనేంటో రుజువు చేసి చూపిస్తాను.
ఏం చేస్తారు దీంతో?
చెప్పడం ఎందుకు కావేరి, చేసి చూపిస్తానుగా అని చెప్పాడు. అలా 6 నెలలు గడిచాక గురుమూర్తి సావిత్రి ఇద్దరూ తీర్థయాత్రల నుండి తిరిగొస్తారు. పెద్ద కొడుకు పెద్ద కోడలు సంతోషపడతారు. తమ దగ్గర డబ్బులున్నాయి కాబట్టి తన వారసుడిగా తన పేరే చెబుతాడని అనుకుంటారు. కొడుకుల్ని పిలుస్తాడు గురుమూర్తి. అబ్బాయిలు, నేను మీకిచ్చిన డబ్బుల్ని ఏ విధంగా ఖర్చు చేశారో చెప్పండి అని అడిగాడు. పెద్దవాడు గోపాలం గర్వంగా, నాన్నా, నువ్విచ్చిన డబ్బుల్లో ఒక్క పైసా కూడా తీలేదు. నా అవసరాలన్నీ తగ్గించుకుని మీరిచ్చిన ధనాన్ని అలాగే జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను అని చెప్పాడు. గురుమూర్తి పెదవి విరిచి, ఏం లాభం బాబూ, నువ్వు తినలేదు, ఇతరులకి పెట్టలేదు. బాబూ చలపతి, నువ్వేం చేశావు అని రెండో కొడుకు వైపు చూశాడు.
మీరు చెప్పింది నిజమే నాన్నా. నేనైతే ఏమీ మిగిల్చకుండా దాచుకోకుండా అంతా ఖర్చు చేసేశాను అని చెప్పాడు చలపతి. గురుమూర్తి మరో మాట మాట్లాడకుండా మూడోవాడు సుధాకర్ని అడిగాడు. అప్పుడు సుధాకర్ తండ్రిచ్చిన డబ్బు కంటే 2 రెట్లు ఎక్కువ డబ్బును తీసుకొచ్చి గురుమూర్తి ముందుంచాడు. నాన్నా, మీరిచ్చిన డబ్బుతో నేను వ్యాపారం చేశాను. మొదటి నెల లాభాలొచ్చాయి. లాభాన్ని పెట్టుబడిగా పెడుతూ వచ్చాను. ఇదిగోండి, చివరికి ఇంతవరకు సంపాదించగలిగాను అంటూ విజయగర్వంతో అన్నాడు సుధాకర్. అప్పుడు గురుమూర్తి ముఖంలో సంతోషం కనిపించింది. వ్యాపార దక్షత కలిగిన చిన్న కొడుక్కి తన వ్యాపారాన్ని, ఇంటి బాధ్యతని చిన్న కోడలు కావేరికి అప్పగించాడు. అటు వ్యాపారాన్ని ఇటు ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టుకున్నాడు గురుమూర్తి. ఇది వాల్టి కథ వారసుడు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.